ఇలాంటి వాడు హైదరాబాద్లో ఉంటే దుప్పటేసి కొట్టేవాడిని.
నీలాంటి వాళ్ళ కోసమే ఆయన అర్ధరాత్రి కూడా తలుపులు తెరిచే పడుకుంటాడు.
అంటే మా కాలేజీలో గొడవలు జరగవా?
ఏంది స్వామి, నువ్వు కాలేజీలో చదువుకోవడానికి వచ్చినావా లేకపోతే గొడవలు పెట్టుకుని గొడ్డలు చించుకునేదానికి వచ్చినావా?
చెప్పు భయ్యా.
ఈనేటట్లేవు నువ్వా? ఆ నల్ల సీనిగడి షెడ్లో నెలకోసారి జరుగుతాయిలే.
నల్ల సీనా? ఆడేవాడు?
ఈ కాలేజీ క్యాంటీన్ ఓనర్. అనఫీషియల్గా కాలేజీ వెనకాల ఉన్న షెడ్లో డబ్బులు తీసుకుని తెలుగు తమిళ బ్యాచ్లకు ఫైట్లు పెడతా ఉంటాడు. గెలిచినోడు నెలంతా కింగ్లా బతుకుతాడు, ఓడిపోయినోడు వాళ్ళ ముందు తలదించుకుని తిరుగుతూ ఉంటాడు.
ఇప్పుడు పోసుకోండిరా.
ఈరోజు ఫస్ట్ తారీఖు కదా స్వామి, ఈ పూట ఫైట్ ఉంటది.
అయితే అక్కడికే పోనీ భయ్యా.
అనుకున్నా. ఇదో స్వామి, నువ్వు ఎట్టా కాలేజీని కెలికేసేలా ఉండాలి కానీ ఇదో నా కార్డు, ఏదైనా అవసరం పడితే ఫోన్ చేయి.
ఒరే పొలకేసే, వా ఇడ్లీలు తిన్నావు, బకెట్ సాంబార్ తాగినావు, జల్లికట్లో ఆంబోతు మేపినట్టు మేపాం కదరా. రెండు దెబ్బలకిట పడిపోతే ఎట్రా? ఎల్లి కొట్టు, మన పరువు నిలబెట్టు. ఆ లేస్ కొట్టం మనం లుంగిలు కట్టడం జరిగే పని కాదు గానే ఈ నెల కూడా తెలుగుళ్ళు ముందు తలదించుకుని బతికేద్దాం. రేయ్, ఆ లుంగిలు తీసి లోపల పెట్టండి రా.
ఈసారి కొంచెం ఫ్రెష్గా ఉన్న వాళ్ళు పంపించండి అమ్మా. జెంట్స్ అయితే బెటర్ అమ్మా.